మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ఇరవై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వస్తారా ఇద్దరు కారు దిగిన తర్వాత వసు ఎదురుగా చూడగానే తన ఎదురుగా చాపర్ కనిపిస్తుంది. వెంటనే వసు విరాజ్ వైపు షాక్గా చూస్తుంటే విరాజ్ వసు చేతిని పట్టుకుని పద అని అనగానే వసు మాత్రం ఇంకా షాక్లోనే అలాగే విరాజ్ వెనకాల నడుస్తూ ఉంటుంది. ఇదేంటి విజు అసలు ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు? చాపర్ కూడా ఉంది అంటే మేము లాంగ్ వెళ్తున్నామా? అందుకేనా ముంబై రావడానికి రేపు ఈవినింగ్ అవుతుందని చెప్పారు, కానీ ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని వసు మనసులోనే అనుకుంటూ విరాజ్ వెనకాల అడుగులు వేస్తుంది. వాళ్ళ ముందు విలియమ్స్ లగేజ్ బ్యాగ్స్ తీసుకుని చాపర్ ఎక్కి లగేజ్ రూమ్లో పెడతాడు. విరాజ్ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి వసు వైపు చూస్తూ పద అని అంటుంటే వసు విరాజ్ వైపు చూస్తూనే ఫ్లైట్ ఎక్కుతుంది. విరాజ్ విలియమ్స్ వైపు చూసి అంతా రెడీ కదా అని అనగానే yes sir, room bookings total arrangements అన్నీ కంప్లీట్ అయిపోయాయి, నేను ఫ్రంట్ సీట్లో కూర్చుంటానని చెప్పి ఇంకా విలియమ్స్ పైలట్ దగ్గరికి వెళ్తాడు. విరాజ్ కూడా ఫ్లైట్ ఎక్కి డోర్ లాక్ చేసి వసు దగ్గరికి వెళ్ళగానే వసు అలాగే నుంచుని అటు ఇటు చూస్తూ ఉంటుంది. విరాజ్ వెళ్ళి సీట్లో కూర్చుని వసు చేతిని పట్టుకుని తన వడిలో కూర్చోపెట్టుకోగానే వసు విరాజ్ వైపు అర్థం కాక చూస్తూ ఉంటే, ఏమైంది, నిన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నానా అని ఆలోచిస్తున్నావా అని విరాజ్ అడుగుతుంటే అవును అని చిన్నగా తలూపుతుంది వస్తారా. విరాజ్ వసు చెవి దగ్గర, నీకు తెలియకుండా నిన్ను ఎవరూ లేని ప్లేస్కి తీసుకుని వెళ్తున్నాను, మళ్ళీ మనం ముంబైకి ఎప్పుడొస్తామో తెలీదు, నిన్ను నేను కిడ్నాప్ చేస్తున్నాను అని విరాజ్ అనగానే వసు చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ తన చేతివేళ్లతో వసు నుదురుపైన పొడుస్తూ, లేకపోతే ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి, నేను నిన్ను ఎక్కడికి తీసుకువెళ్తాను, అయినా నేను ఎక్కడికి తీసుకువెళ్ళినా నువ్వు నా వెనకాలే వస్తావు కదా, మరెందుకు ఫేస్ అలా పెడుతున్నావు అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. విరాజ్ ఒకసారి టైం చూసి ఆల్రెడీ టూ అవర్స్ కంప్లీట్ అయ్యాయి, నువ్వు మాట్లాడొచ్చు కానీ చిన్నగా మాట్లాడు అని అనగానే నిజంగానా అన్నట్టు చూస్తుంది వసు విరాజ్ వైపు. వసు ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్కి చూడగానే విరాజ్కి మనసులోనే చిన్నగా బాధగా అనిపిస్తుంది. నా వల్లే కదా నువ్వు ఈరోజు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నావు అని బాధగా అనుకుంటూ వసు వైపు చూస్తూ అవును అని అంటాడు.
వసు ఏదో మాట్లాడబోతుండగా వెయిట్ అని చెప్పి విరాజ్ పక్కనే ఉన్న బ్యాగ్లో నుండి మెడిసిన్ తీసి వసు చేతికిచ్చి ఫస్ట్ ఇవి వేసుకో, తర్వాత మాట్లాడు అని అనగానే వసు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని విరాజ్ వైపు చూస్తుంది. ఇంకా టెన్ డేస్ వరకు ఈ కోర్స్ వాడాలి, అల్లరి చేయకుండా చక్కగా మెడిసిన్ వేసుకో, లేకపోతే నా పద్ధతిలో నేను నీకు మెడిసిన్ వేయాల్సి వస్తుంది, అలా వేయమంటావా అని అనగానే వసు భయంగా విరాజ్ వైపు చూస్తూ పక్కనే ఉన్న బాటిల్ తీసుకుని స్పీడ్గా మెడిసిన్ తీసుకుని వేసుకుని వాటర్ తాగగానే వసు కంగారులో వాటర్ తాగడం వలన వాటర్ మొత్తం వసుపై పడిపోతాయి. విరాజ్ చిన్నగా నవ్వుతూ నాప్కిన్ తీసి వసుపై పడిన వాటర్ తుడుస్తూ ఇప్పటికీ కూడా చిన్నపిల్లల లక్షణం పోలేదు, ఇలా ఉంటే కష్టంరా అని అనగానే ఇదంతా నీ వల్లే అని చిన్నగా అంటుంది వసు. ఇంతలో ఫ్లైట్ టేకాఫ్ అవ్వడానికి రెడీ అవుతుండగా వసు విరాజ్ని గట్టిగా పట్టుకోగానే విరాజ్కి అమెరికా వెళ్ళేటప్పుడు ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు వసు భయపడడం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకుంటూ వసు తలని పైకెత్తి ఏమైంది, భయంగా ఉందా అని అడుగుతాడు. వసుధార ఏమీ లేదు అని చిన్నగా అనగానే నీ భయం ఎలా పోగొట్టాలో నాకు తెలుసు అని విరాజ్ కొంచెం ముందుకి రాగానే వసు అర్థం కాక విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉండగా వెంటనే విరాజ్ వసు పెదవులపై ముద్దు పెట్టుకోగానే వసు ఒక క్షణం షాక్ అవుతుంది. తర్వాత విరాజ్ తనని డైవర్ట్ చేయడానికే అలా చేశాడని తెలియగానే వసు అలాగే కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో ఫ్లైట్ కూడా టేకాఫ్ అవుతుంది. విరాజ్ తనని కిస్ చేయడం వలన వసు ఫ్లైట్ టేకాఫ్ అవ్వడం కూడా గమనించుకోదు. విరాజ్కి ఫ్లైట్ టేకాఫ్ అయ్యింది అని తెలిసిన తర్వాత నెమ్మదిగా వసుని వదలగానే వసు చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ నాపై కోపం లేదా విచ్చు అని చిన్నగా మాట్లాడుతుంటే కోపం కాదు, చాలా బాధగా ఉంది వసు. నువ్వు నా కోసం ఇంతలా రిస్క్ చేస్తే కనీసం నీ ప్రాబ్లం కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నానా అని బాధగా అనిపిస్తుంది. ప్లీజ్ రా, ఇంకెప్పుడు కూడా నీ విషయంలో ఏం జరిగినా నాకు చెప్పకుండా దాయకు. కొన్ని కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న పరిస్థితుల వలన మనం కొన్ని గమనించుకోలేని పరిస్థితుల్లో ఉంటాము. అలాంటి పరిస్థితి నిన్న నాకు ఎదురైంది. ఇంకొకసారి అలాంటి మిస్టేక్ జరగకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను. కానీ ప్లీజ్ నీ సపోర్ట్ కూడా నాకు కావాలి వసు అని అనగానే నాకు గాయం అయినందుకు బాధగా లేదు విచ్చు, కానీ ఆ విషయం నీకు చెప్తే ఎక్కడ నువ్వు అది నీ వల్లే జరిగింది అని బాధపడతావేమోనని నేను చెప్పకుండా ఉన్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు అని అనగానే మరెందుకు మార్నింగ్ వైష్ణవి అంటే ఇష్టమా అని అడిగావు అని విరాజ్ అడుగుతుంటే నిన్న నువ్వు వైష్ణవక్కకి ఏం జరిగిందని చాలా టెన్షన్ పడ్డావు కదా, అప్పుడు నీ కళ్ళల్లో భయం నాకు స్పష్టంగా కనిపించింది.
అలాగే మార్నింగ్ కూడా వైష్ణవి అక్క విషయంలో ఎందుకో నువ్వు టెన్షన్ పడ్డం నేను గమనించాను. తను ఇచ్చిన బ్రాస్లెట్ చూసుకుంటుంటే నువ్వు మాత్రం దేని గురించో బాధపడుతూ వైష్ణవి అక్క వైపు చూస్తున్నావు. అందుకే అలా అడిగాను తప్ప వేరే ఉద్దేశం లేదు విచ్చు. మీరు లైఫ్ లాంగ్ ఇలాగే ఫ్రెండ్స్గా ఉండాలని నేను అనుకుంటాను. నీ గురించి నాకు తెలియదా అని వసు అనగానే, నీకు నాపై ఉన్న నమ్మకాన్ని నేను ఎప్పటికీ కోల్పోను వసు. ఈ రోజు నైట్ నీకు ఒక విషయం చెప్తాను. అది తెలిసిన తర్వాత నువ్వు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తావని అనుకుంటున్నాను. చేస్తావేంటి, తప్పకుండా చేస్తావు అని విరాజ్ అనగానే, నీకెప్పుడు కూడా నా సపోర్ట్ ఉంటుంది విచ్చు అని వసు అలాగే విరాజ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకోగానే వసు కాళ్ళని విరాజ్ పక్కనే ఉన్న సీట్లోకి అడ్జస్ట్ చేస్తుంటే వసు వెంటనే విరాజ్ వైపు చూస్తూ విజ్జు ఏం చేస్తున్నావు అని అంటుంటే, ఏమీ లేదు నువ్వు పడుకో అని వసుని తన వడిలో అలాగే కూర్చోబెట్టుకుని వసు కాళ్ళని పక్కనే ఉన్న సీట్లోకి అడ్జస్ట్ చేసి వసు వైపు చూస్తూ ఉంటాడు. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం అని వసు అడుగుతుంటే సర్ప్రైజ్ అని చిన్నగా నవ్వుతాడు విరాజ్. వసు ఎక్కువ మాట్లాడితే తను ఇబ్బంది పడుతుందని ఇంకా వసు వైపు చూస్తూ ఎక్కువ మాట్లాడుకు వసు, మనం వెళ్ళడానికి ఇంకా త్రీ అవర్స్ పడుతుంది, నువ్వు పడుకో, నేను మనం దిగాల్సిన ప్లేస్ వచ్చిన తర్వాత నిన్ను లేపుతాను, అప్పటి వరకు రెస్ట్ తీసుకో, నైట్ అంతా పడుకోలేదు కదా నువ్వు అని అనగానే, లేదు విచ్చు, అది నైట్ అంతా పెయిన్ రావడం వలన అస్సలు పడుకోలేదు, మళ్ళీ నా వల్ల నువ్వు ఎక్కడ డిస్టర్బ్ అవుతావేమోనని అలాగే నీ పక్కన పడుకుని ఉన్నాను అని చెప్పగానే విరాజ్ వసుని ఇంకా తన దగ్గరికి తెచ్చుకుని చిన్నగా జోకొడుతూ ఉంటాడు. ఇంకా వసు కూడా ఎక్కువ మాట్లాడకుండా అలాగే కళ్ళు మూసుకుని కొన్ని క్షణాల్లో నిద్రలోకి జారుకుంటుంది. నా వల్ల నైట్ అంతా చాలా పెయిన్ అనుభవించావు కదా వసు, కానీ ఈరోజు నైట్ అంతా నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. ఈరోజు నైట్ అంతా ఏంటి, ఇప్పటి నుండి నేను హ్యాపీగా ఉంచడానికి ఎవ్రీ మినిట్ నేను కష్టపడుతూనే ఉంటాను అని విరాజ్ మనసులో అనుకుంటాడు. అలా త్రీ అవర్స్ గడిచిన తర్వాత విరాజ్ వాళ్ళు చేరుకోవాల్సిన ప్లేస్ రాగానే ఫ్లైట్ అనేది ల్యాండ్ అవుతుంది. విరాజ్ తన దగ్గరున్న రిమోట్తో డోర్ అన్లాక్ చేయగానే విలియమ్స్ డోర్ నాక్ చేస్తాడు. ఇంకా విరాజ్ కమింగ్ అని అనగానే విలియమ్స్ లోపలికి వచ్చి విరాజ్ వడిలో చిన్న పిల్లలాగా పడుకుని ఉన్న వసు వైపు చూడగానే తన మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే విలియమ్స్ విరాజ్ వైపు చూసి, సార్ మనం దిగాల్సిన ప్లేస్ వచ్చింది, కార్ రెడీగా ఉంది అని చెప్పగానే, సరే కార్ని ఫ్లైట్ దగ్గరికి తీసుకునిరా, వసు టాబ్లెట్స్ ప్రభావం వలన పడుకునుంది, తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు అని చెప్పగానే ఇంకా విలియమ్స్ కార్ని ఫ్లైట్ దగ్గరికి తీసుకుని వస్తాడు. విరాజ్ అలాగే వసుని తన రెండు చేతులతో ఎత్తుకుని కార్లో కూర్చోబెట్టి తను కూడా వసు పక్కన కూర్చోగానే ఇంకా విలియమ్స్ కార్ని ముందుకు పోనిస్తాడు. కొంత సమయం తర్వాత విరాజ్ వసు వైపు చూసి వసు అని నెమ్మదిగా లేపగానే వసు కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తూ ఇంకా మనం వెళ్లాల్సిన ప్లేస్ రాలేదా అని అనగానే విరాజ్ చిన్నగా స్మైల్ ఇవ్వగానే వసు అనుమానంగా చుట్టూ చూస్తుంది. వెంటనే అది ఫ్లైట్ కాదని వసుకి అనిపించగానే వసు ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ బెడ్ దిగి విండో ఓపెన్ చేయగానే ఎదుర్కొన్న ప్లేస్ని చూసి అలాగే షాక్లో ఉండిపోతుంది. విరాజ్ ఏమి వసుని వేరే కంట్రీకి అయితే తీసుకుని వెళ్ళలేదు. ఎందుకంటే విరాజ్ దగ్గర అంత టైం లేదు. ఎందుకంటే విక్రమ్ వైష్ణవికి నెక్స్ట్ డే ఈవినింగ్ నిజం చెప్పాలి కదా, అందుకే తను వసుని లాంగ్ అయితే తీసుకుని వెళ్ళలేదు, ఇండియాలోనే ఒక ప్లేస్కి తీసుకుని వెళ్ళాడు. ఇంకా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Next part Viraj Vasu or Vikram Vaishnavi ఎవరి సీన్స్ కావాలో కామెంట్ చేయండి.